అయ్యా, మీరు ఈ దేశంలోనే రిచెస్ట్ మ్యాన్. కంటైనర్ టెర్మినల్ తరలించి వేల మంది పొట్టకొట్టొద్దు, 10,000 మంది జీవితాలతో ఆడుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను అంటూ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు ఎస్సీ కాలనీలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి మల్లికార్జున యాదవ్, తెలుగు యువత నాయకులు మునిరెడ్డి తదితరులతో కలిసి సోమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన చంద్రమోహన్ రెడ్డికి స్థానిక టీడీపీ నేతలు ఘనస్వాగతం పలికారు. ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలను అందజేసి 6 గ్యారంటీల గురించి వివరించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ కంటైనర్ టెర్మినల్ తరలిపోతే ఒక్క ముత్తుకూరుకే కాదు రాష్ట్రానికే నష్టమని చెప్పారు. అనంతరం ఆయన మంత్రి కాకానీపై మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనిషి కూడా బాగా తేలాడు, గుండుగా ఆ పౌడర్ వేసుకుంటున్నాడు, ఏం వేసుకుంటున్నాడు నాకు తెలియదు. ఆ టీవీ ముందుకు వస్తే టీవీ ఎంత ఉందో ఆయన ఫేస్ అంత ఉంది. నన్ను తిడుతున్నాడు మా ఫ్రెండ్, దాంట్లో బాగుండవు తిట్టేదానికి మాత్రం. అయ్యా ఇక్కడ ఆ పునరావాస కేంద్రాలు, ఈ థర్మల్ పవర్ స్టేషన్స్, ఈ పోర్టు, వీటి కోసం నేలటూరు, వీటన్నిటికీ నేను ఓడిపోయినా ఆ భూములు అక్వైర్ చేయించి ఆ కాలనీని శాంక్షన్ చేయించి పని మొదలు పెట్టించాం. చంద్రబాబు నాయుడు గారిని తీసుకుని వచ్చి శంకుస్థాపన చేయించి 5 ఏళ్ళు కావాలి నీకు, 5 ఏళ్ళు కావాలా? నీది ఏముంది, దీని గురించి అనుకోవటం వేస్ట్. గిరిజన ఇంటికి 60,000 30,000 దండుకుంటున్నారు నీ మనుషులు. ఇంకా పునరావాస కేంద్రాలు, మనుషుల ఉద్యోగాలు, వాళ్ళ ఆకలి, వాళ్ళ బాధ, అటువంటి నీకేమన్నా తెలుసా? ఎప్పుడన్నా తెలుసా? తెలియవు. అదే నేను చెప్పేది, 5 years ఆ కాలనీలు కంప్లీట్ చేయించలేకపోతే డబ్బులుండి ఎందుకు చేయలేకపోతున్నారు? మేము శాంక్షన్ చేయించి నేను ఎందుకు చేయించలేకపోతున్నావు? నువ్వు చేతకానోడివి. నీకు ఇంకొకటి, నీకు అవసరం లే ప్రజల బాధలు, రైతుల కష్టాలు, సుఖాలు, నష్టాలు నీకు అవసరం లే. నీకు మార్నింగ్ ఉదయం బ్రేక్ఫాస్ట్లో మట్టి, అల్పాహార విందు, మధ్యాహ్నం భోజనంలో ఎర్రమట్టి, సాయంత్రం టీలో ఇసుక, రాత్రి ఇప్పుడు ఆ బూడిద పాటికి బూడిద మళ్ళీ యాడ్ చేసావు ఒకటి, రాత్రి భోజనంలో తెల్లరాయి, తెల్ల బంగారు తీసుకొని హ్యాపీగా ఆ కొత్త ఇల్లు కట్టుకున్నావు కదా సింగపూర్ హౌస్, కరోనా హౌస్లో ఆ కొత్త మిషన్లు తెచ్చున్నావంట, డబ్బులు లెక్క పెట్టుకున్నాయి. 10 నిమిషాల్లో మొత్తం లెక్క పెట్టాడు బారేస్తుంది, లక్షలైనా కోట్లైనా. నిద్రపోతావు నువ్వు. నీకు ఎవరి సమస్య పడుతుందో చెప్పయ్యా, ఎవరి బాధలు నీకు పడుతున్నాయో చెప్పయ్యా. ఇటువంటి ఎమ్మెల్యేని నెల్లూరు జిల్లా చూడలేదమ్మా. నెల్లూరు జిల్లా రాష్ట్రానికి ఈరోజు ఒక ప్రతిష్టాత్మకమైన పోర్టు తరలిపోతుందంటే ముత్తుకూరు మండలం కాదు, జిల్లా కాదు, రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన పోర్టు పోయేదని కారకుడు ఎవరంటే ఓట్లేసి గెలిపించుకున్నా, వీళ్ళ ఓట్లేసి గెలిపించుకొని వీళ్ళ గొంతు కోసిన కాకాని గోవర్ధన్. ఆ ఉద్యోగస్తులు పొట్ట చేతులు పట్టుకొని ధర్నా చేస్తుంటే తెలుగుదేశం తరఫున నేను, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీరెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి దమా వెంకయ్య గారు అందరం పోయి వాళ్ళకి సపోర్ట్ మాట్లాడొచ్చాం. ఈరోజు మంత్రి దగ్గరికి ఆ ఉద్యోగస్తులు పోతే వాళ్ళని లెక్క లేకుండా మాట్లాడి కారు దగ్గరికి ఇద్దరిని పిలిచి చంద్రమోహన్ రెడ్డిని నానా దుర్భాషలు ఆడతావా, నన్ను తిడితే ఏమొస్తుంది అయ్యా, నీకు ఓట్లేసి గెలిపించిన ఈ ప్రాంతాన్ని ముంచేసావు, నన్ను గురించి నేను ఫైటర్ని, నువ్వు ట్రైటర్వి, నేను పోరాటం చేసేవాడిని, నువ్వు మోసాలు చేసేవాడివి, ముత్తుకూరు మండలాన్ని ముంచేస్తున్నావు, నువ్వు కాలుష్యంతో ముంచేస్తున్నావు, ఇలా ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటున్నావు నువ్వు. పరిస్థితి అది. ఏ ఒక్కటి నువ్వు చేసావో చెప్పు, ఏ ఒక్కటి. అక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర నుంచి పెట్టనీయకుండా చేసి మీ నాయన విగ్రహాలు అర్ధరాత్రులు పెట్టుకునేవాడివి. అది ట్రైటర్ అంటే అది అర్థం. అది ఇక్కడ నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ 43,000 నేను తెస్తే ఆ జీవోలో 18,000 కట్ చేసి కొన్ని 25,000 ఇవ్వటం, కొన్ని ఊళ్ళల్లో 50, 100 ఎగ్గొట్టడం, గిరిజనుల ఇళ్ళకి 70,000 కలెక్ట్ చేయటం, ఒకటే రెండా ఒక నకిలీ మద్యం తాగించి జనాన్ని చంపటం, ఒక నకిలీ పత్రాలు పెట్టి నన్ను డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేయటం, ఇవన్నీ ట్రైటర్కు ఉండే గుణాలు నీవి. నేను ఫైటర్ని, వాళ్ళ దగ్గర బూతులు తిడతావా నన్ను? ఎప్పుడన్నా ఇటువంటి పాలిటీషియన్స్ని నెల్లూరు జిల్లా చరిత్రలో చూసామా? నేను చూడలే ఎప్పుడు. ఇది ఘోరం. నేను ఒకటే చెప్తుండా, ఈ కృష్ణపట్నం పోర్టు కోసం వేల ఎకరాలు ఇచ్చి గ్రామాలు తరలిపోయిన వాళ్ళు ఈ కృష్ణపట్నం పోర్టు మీద ఆధారపడి 6,000 ఎకరాలు ఎస్సీజెడ్ ఏర్పాటు చేయటం, ఈరోజు ఆ రిలయన్స్ 2,500 ఎకరాలు ఆ థర్మల్ పవర్ స్టేషన్ వెళ్ళిపోయింది, బయట ఖాళీగా ఉంది. దాంట్లో పరిశ్రమలు రావాలంటే Krishnapatnam container port bulk కార్గోలో రాదు, బూడిద బొగ్గుతో పరిశ్రమలు రావు, ఉద్యోగాలు రావు, ఉపాధి రాదు, దుమ్ము వస్తుంది, ధూళి వస్తుంది, మనుషుల ప్రాణాలు తీస్తాయి. దానికి నన్ను ఎటంటే అటు మాడతావా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నోరు పారేసుకుంటున్నావా? మాకేం నష్టంలే, నువ్వు నీ పరువే పోతుంది. ఒక మంత్రిగా ఉండాల్సిన గుణాలు నీకు లేవు. వ్యవసాయ మంత్రిగా ఇక్కడన్నా ఒక్క జిల్లా, ఒక్క రైతులు, ఒక కరువు, ఒక వరద ఏమన్నా పరామర్శించావా? రాష్ట్రంలో నువ్వు వ్యవసాయ మంత్రి అనిపించుకున్నావా? లేదు. ఆత్మహత్యలు రైతులు చేసుకుంటుంటే ఇక్కడ ఇంట్లో కూర్చొని సాయంత్రం క్యాష్ లెక్క పెట్టుకుంటున్నావు. ఇది కరెక్ట్ కాదు. నువ్వు భాష కంట్రోల్ చేసుకో. నేను ఒకటే చెప్తున్నా, నీకేమాత్రం ఒకటే చెప్పాను, కంటైనర్ పోర్టు మూసేస్తే ఎమ్మెల్యేగా మంత్రిగా నేను ఉండనన్నావు.
ఈరోజు మూసేశారు. సాక్ష్యాధారాలతో కూడా ఇచ్చాం. 8వ తేదీ ఆయన లేడంట, CEO జీజేరావు గారు లేరు. 8వ తేదీ ఉంటానన్నాడు. మేము అఖిలపక్షం పోయి కలుస్తున్నాం. ఆ తర్వాత రిక్వెస్ట్ చేస్తున్నాం, అదానీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా నువ్వు లక్షల కోట్లకి అధిపతివి, లక్షల కోట్లు ఎన్నో ఎన్నో పోర్ట్లు ఉన్నాయి నీకు, ఇది ఒక లెక్క కాదు. నువ్వు నవైగా నుంచి పోర్టు తీసుకొని ఈరోజు కంటైనర్ పోర్టు మూసేసి కాకాని గోవర్ధనుడి మీద కోపంతో ఆయన టోల్ గేట్ పెట్టేసేసి ఒక్కొక్క కంటైనర్కి 1500, 2000, ఒక లారీ బాడుగులో 3000, 3500, ఒక లారీ బయట పోతే ఖర్చు లేకుండా ఫ్యాన్ వేసుకొని లైట్ వేసుకొని ఒక గడడ్డం పెట్టి 5000, 5500 కాకాని టోల్లో దోచుకుంటుంటే ఆ కోపం మా మీద చూపిస్తారా అదానే? ఆ కోపం మా మీద చూపించి తమిళనాడుకి ఎన్నూరుకి వెళ్ళిపోతావా నువ్వు? ఇది కరెక్ట్ కాదు. మీరు రిచెస్ట్ మ్యాన్, అత్యంత ధనికులు మీరు. మా ప్రజల ప్రాణాలు తీయబాకండి, ప్రజల పొట్ట కొట్టబాకండి, 10-12 వేల మంది ఆకలితో ఆడుకోబాకండి, వాళ్ళ జీవితాలతో ఆడుకోబాకండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 8 జీజేరావుని కలుస్తాం, ఈఓని కలుస్తాం. ఆ తర్వాత అఖిలపక్షం ఏం చేయాలో చేస్తాం. మాకు పోరాటాలు ఏం కొత్త కాదు. అందుకే నేను చెప్తుండా, నేను ఫైటర్ని, నువ్వు ట్రైటర్వి. నేను పోరాటం చేసే అలవాటు ఉండేవాడిని, నువ్వు మోసాలు చేసే అలవాటు ఉండేవాడివి. నీకు నాకు తేడాది.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.